అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తి సింగారి పరిచయం నుండి సేకరించిన అనుదిన ధ్యానములు సెప్టెంబర్ పద్దెనిమిది నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసిన ఎడల ఆకాశం నుండి నేను ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును రెండవ దినవృత్తాంతములు ఏడవ అధ్యాయము పద్నాలుగు వచ్చిన నెహిమ్య ఎరుషలేము గుమ్మములు అగ్ని చేత కాల్చబడినవని ప్రాకారములు పడద్రోయబడినవని వినినప్పుడు ఎంతో కన్నీటితో మరియు ఉపవాసముతో ప్రార్థించ మొదలుపెట్టను దేవుడు ఇస్రాయిలకు తానిచ్చిన వాగ్దానమును జ్ఞాపకం చేయగరాను లేవ్యకాండము ఇరవై ఆరో అధ్యాయము నలభై నుండి నలభై ఐదు వచ్చినము మొదట అతడు తన పాపములను తన తండ్రి ఇంటి పాపములను మరియు దేవుని ప్రజల యొక్క పాపములను ఒప్పుకొన ఆరంభించను నెహమ్యా దినములలో ఉన్నట్లు అనేక మంది విశ్వాసుల పరిస్థితి ఇస్రాయేల పరిస్థితి వలె ఉన్నది దేవునికి ఆయన వాక్యమునకు మరియు ఆయన మందిరమునకు వారి జీవితములలో తగిన స్థానం ఇవ్వకపోయినందున వారు గొడ్డుబారిన స్థితిలో నుండి మొదటి కొరింతి మూడవ అధ్యాయము మొదటి ఆరో వచనములు మనలను మనము తగ్గించుకొని నిజమైన పశ్చాత్తాపంతో ఆయన వైపు తిరిగినేళ్ళ హృదయపూర్వకంగా ఆయనను గనపరిచినేళ్ళ గొప్ప ఆశీర్వాదములను పొందుము భయముతోనూ వణుకుతోనూ మన పాపములను ఒప్పుకొనే ఆయన మన ప్రార్థన ఆలకించి మన పాపములను క్షమించి మనలను దేవించును నిహిమ్యా దేవుని వాగ్దానమును నమ్మిన వాడై రెండవ దినవృత్తాంతంలో ఏడవ అధ్యాయం పద్నాలుగో చనంలో ఉన్నట్లు దుఃఖముతోనూ ఉపవాసముతోనూ ప్రార్థించ మొదలుపెట్టాను మనలను మనం తగ్గించుకొని దేవునికి ప్రార్థించిన మొదటి ప్రేమను తిరిగి పొందుదుము అప్పుడు దేవుడు కూడా మనలో కార్యము చేయన ఆరంభించి ఆయన తన ఆత్మను విజ్ఞాపన ఆత్మను మనపై కుమ్మరించును అప్పుడు మన జీవితములు సంపూర్ణముగా ఫలవంతమగును మరి ఒకసారి ఇంతకుముందు అనుభవించిన రీతిగా ఆయన దీవెనలు పొందుదుము నెహిమ్యా ఎరుశలేమునకు వెళ్ళి అక్కడ పరిస్థితి ఎంతో విషాదకరంగా ఉన్నట్లు చూచి ఇతరులకు కూడా తెలియజేశాను నెహిమ్యా గ్రంథం రెండవ అధ్యయము పదిహేడో వచ్చినం పని ఆరంభమైనప్పుడు ఎంతోమంది ముందుకొచ్చిరి దేవుని కరుణా హస్తము తనపైనున్నదని నెహెమ్యా చెప్పాను నేటి దినములలో కూడా నెహిమ్యా వంటి వ్యక్తులు అట్టి వారిని గురించి ప్రజలు ఈ విధంగా చెప్పవలను నిజముగా దేవుని హస్తము ఈ వ్యక్తిపైనున్నది దేవుని హస్తము నెహెమ్యా మీద నుండుట ప్రజలు చూసి వారు కూడా అతనితో కలిసి దేవుని పని చేసిరి కానీ హోరోనీయుడైన సన్బలటును అమ్మోనియుడైన దాసుడగు టోబియా అరేబియుడైన గెషమును వినినప్పుడు వారు అపహసించి తిరస్కారం చేచు తృణీకరించిది అదేవిధంగా దేవుని పనిలో మనం కూడా ముందుకు వచ్చినప్పుడు దేవుని శత్రువుల చేత పరిహాసం చేయబడదు అదే మొదటి ఆయుధంగా సాతానుమలను నిరాశపెట్టి భయపెట్టుటకు ఉపయోగించును నిహిమ్యా దినములలో ఈ ముగ్గురు వ్యక్తులు ఎంతో పలుకుబడిగల వ్యక్తులుగా ఉండేది సన్బలటు టోబియాలు దేవుని పనిని ఆటంకపరిచినట్లు ప్రతి దేశంలోనూ దేవుని పనిని ఆటంకపరచు వ్యక్తులను చూడగలం ప్రభు శక్తి కొరకు చాలినంతగా ప్రార్థించిన ఎలా మనల్ని కూడా అటువంటి వ్యక్తులు దేవుణ్ణి వెంబడించకుండా అడ్డుకొనగలరు నిహిమ్యా ప్రార్థన ద్వారా ఇటువంటి అడ్డంకులను జయించగలిగిన దేవునిపై తన మనస్సును బట్టి వారి మాటలను లక్ష్య పెట్టలేదు అందుచేత ఎంతో నమ్మకంగా ఇట్లు చెప్పగలిగను ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నమును సఫలం చేయను గనక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనిచున్నాము ఇరవై వచ్చును తిరిగి జన్మించని వారు ఇహలోక సంబంధమైన మనసు కలిగి ఎంతో తెలివి గల వారైనను దేవుని పనిలో ఎటువంటి భాగమును కలిగి ఉండలేరు ఎందుకనగా వారు దేవుని చేత పిలువబడలేదు అనేక మంది దేవునికి లోబడదురు కానీ కష్టములు వచ్చినప్పుడు దేవుని నమ్ముకున్నట్టు కంటే గొప్పవారిపై ఉంచదురు ఎట్టి పరిస్థితుల్లోనైనా దేవుని ప్రజలు అవిశ్వాసులు మరియు లోకస్తులపై ఆధారపడకూడదు దేవునికి సంపూర్ణ విధేత చూపుట ద్వారా మరియు ప్రార్థన ద్వారా తప్పనిసరిగా శత్రువును ఓడించగలం మనము దేవుని పనిలో ధైర్యముగా ముందుకొచ్చినప్పుడు మనను అడ్డగించుటకు మరియు భయపెట్టుటకు శత్రువు ప్రయత్నం చేయను ఆ రీతిగా దేవునిపై ఆధారపడి ప్రార్థన ద్వారా నేమ్యా శత్రువును ఎదుర్కొనిటే కాక ఓడించను ప్రైజ్లా